ఇది పద్నాలుగు వందలు అండి. తక్కువ రేటుకి, ఇంకా హోల్సేల్గా అయితే ఇంకా తక్కువ రేటుకి ఇస్తారు. వెళ్ళేటప్పుడు ఇది త్రీ స్టెప్స్ ఆరు ఉంటుందండి, పదిహేడు వందలు పడుతుందండి. ఇది ఎనిమిది వందలు అంటండి. చాలా తక్కువ రేటు కూడా ఉన్నాయి.
పెరుగుతుంది, అంత కాస్ట్ పెరుగుతుంది.
ఓకే ఓకే ఇది రెండు వేల ఐదు వందలు అండి. తక్కువ వర్క్ ఉంది.
ఇదిగోండి వస్తుంది,
ఇది మూడు వేలు అంట. భలే ఉందండి ఇది అయితే. ఇది రెండు వేల ఇది రెండు వేల రెండు వందలు అంటండి.
రెండు వందలు పడుతుంది. ఉంటాయి ఉంగరాలు. ఉంగరాల్లో ప్రతి మోడల్ ఉంటుంది మా దగ్గర.
చిలకలపూడి అనే గ్రామంలో ఒక ఏరియాకి వచ్చామట. ఈ ఏరియాలో మొత్తం అన్ని రోల్డ్ గోల్డ్ షాప్లే, అన్నీ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాప్లే. ప్రస్తుతం ఒక షాప్కి వచ్చాం. ఇక్కడ ఏ ఐటమ్స్ ఉంటాయి, ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉంటాయని చూద్దామండి. అంటే ఒక ఏరియాలో ఒకటి ఫేమస్ ఉంటుంది కదా, అలాగా ఇక్కడ కూడా మొత్తం ఎక్కడ చూసినా కానీ రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. హారాలు కానీ నెక్లెస్లు కానీ చాలా అందంగా ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు. ఇది వచ్చి నెక్లెస్, అలాగే హారం సెట్, అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇక్కడ కాస్ట్ వచ్చి దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని ఉంది. ఇంకా తగ్గిస్తారేమో. ఇది ఇక్కడ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని ఉంది. ఇంకా రేట్లు ఏమైనా తగ్గుతాయేమో తెలియదు కానీ యాక్చువల్గా వీటి మీద ఉన్న రేట్ల మీద అంటే ఇంకా తక్కువ రేటుకి లభిస్తాయి అన్నమాట. ఇది ఒక సెట్ ఒకసారి చూడొచ్చు ఏ విధంగా ఉందో. సరే, ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఏ షాప్కి వెళ్ళినా కానీ అన్ని రోల్డ్ గోల్డ్ షాప్లే.
అవునండి, ఫేమస్ కదా చిలకలపూడి ఫేమస్ అండి.
ఓకే ఓకే అంటే మిగతా గ్రామాలతో పోల్చుకుంటే తక్కువ రేటుకి వస్తాయా
మొత్తం ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఇటు మద్రాసు, మొత్తం ఇండియా స్టేట్లు మొత్తం వెళ్తాండి ఇక్కడ నుంచి.
ఇక్కడి నుంచి? ఓకే ఓకే
ఇప్పుడు హైదరాబాదు బేగంపేట వెళ్తే ఇక్కడ నుంచి వెళ్తాండి మొత్తం.
ఓకే ఓకే సో మీరు చూపిస్తున్నారు కదా, ఇవన్నిటిని ఏమంటారు? ఇవి
Combo set sir.
Combo sets అంటే ఏమేమి ఉంటాయి దీంట్లో?
దీంట్లో పెద్ద హారం వస్తుంది, చిన్న హారం వస్తుంది, చెవులు అవి వస్తాయి, పాపిడి బిళ్ళ వస్తుంది.
ఇప్పుడు మీరు ఈ సెట్ తీశారు కదా, ఇది ఎంతకు అమ్ముతారు మాకు?
ఇది వెయ్యి రూపాయలకి అమ్ముతామండి.
వెయ్యి రూపాయలండి. ఓకే ఓకే ఇది థౌజండ్ రూపీస్ అంట.
ఎక్కువ కావాలంటే
యాక్చువల్గా మనం ఎక్కువ తీసుకెళ్తే కనుక ఇంకా తక్కువ రేటుకి ఇస్తారు.
అది పదహారు వందలు పడుతుందండి.
ఇది పదహారు వందలు పడుతుంది. ఓకే.
మీకు హోల్సేల్ కావాలంటే పదహారు వందలు పడుద్ది. మామూలుగా మీరు విజయవాడ కానీ గుంటూరు కానీ అలా తీసుకున్నారనుకోండి రెండు వేల ఐదు వందలు అలా పడుతుంది మీకు సెట్.
యాక్చువల్గా బయట ఎక్కడైనా తీసుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. వీళ్ళు పదహారు వందలకి ఇస్తున్నారు అన్నమాట ఈ సెట్. ఒకసారి చూడొచ్చు. ఇదని కాదు చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి మీకు పరిచయం చేస్తాం. ఇది ఎంత పడుతుందండి?
రెండు వేల రెండు వందలు పడుతుంది సార్.
రెండు వేల రెండు వందలు. ఓకే ఓకే ఈ హారం చూడండి ఒకసారి.
ఇదిగోండి పాపిడి బిళ్ళ బ్యాక్ సైడ్ ఉంటుంది.
చెవులో పాపిడి బిళ్ళ, పెద్ద హారం, చిన్న హారం
అలాగే అంటే ఈ కాంబో సెట్స్ కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు, అంటే రియల్గా ఎలా ఉంటుందో తెలుస్తుందని. ఈ రెండు కలిపి ఒక సెట్
బాగుంటుందమ్మా. సెట్ చాలా బాగుంటుంది, చూడండి మీరు వేసుకుని చూడండి, వేసుకుని చూస్తారా ఊరికే అలా వద్దా? చూడండి చాలా బాగుంటుంది సెట్.
సార్. ఇది ఒక ప్యాకెట్లో ఈ రెండు ఉన్నాయి. ఇది కూడా కాంబో సెట్టేనా?
పెద్ద ఇది పెద్ద హారము, నెక్లెస్, ఈ ప్యాకెట్ బ్యాక్ సైడ్ పాపిడి బిళ్ళ, చెవులు అవి ఉంటాయి.
పాపిడి బిళ్ళ చెవిలీలు కూడా ఉంటాయి. ఇది ఎంత కలిసి ఎంతకి ఇస్తారు మనకి?
మీకు ఇదంతా కలిసి పద్దెనిమిది వందలు పడుతుందండి.
పద్దెనిమిది వందలు పడుతుందండి. చూసారు,
బల్బ్ బల్బ్ మీద తీసుకుంటే ఇంకా తగ్గించిస్తాం,
ఇంకా ఎక్కువ బల్క్గా ఎక్కువ తీసుకుంటే కనుక ఇంకా తక్కువ రేటుకి ఇస్తారు.
ఇంకా తగ్గించిస్తాం.
చూసారు కదా, ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మనం తీసుకెళ్దాం వీలైతే వెళ్ళేటప్పుడు. యాక్చువల్గా ఇది హాట్ వాటర్లో పెడితే దీనికి ఉన్న కోటింగ్ తొందరగా పోతుందంట. అందుకే హాట్ వాటర్లో పెట్టుకోకుండా ఉంటే కనుక టూ ఇయర్స్ వరకు వస్తుంది. సార్ ఇది ఎంత పడుతుందండి?
పదిహేడు వందలు పడుతుందండి.
పదిహేడు వందలు. దీన్ని ఏమంటారు సార్ దీన్ని?
ఈ మూడు త్రీ స్టెప్స్ హారం అండి.
ఇది త్రీ స్టెప్స్ ఆరు అంటుందండి, పదిహేడు వందలు పడుతుందండి.
ఇది పద్నాలుగు యాభై పడుతుందండి.
పద్నాలుగు యాభై అండి. దీన్ని ఏమంటారండి?
ఇది ఖానా ఖజానా సెట్ అంటారు.
కానా ఖజానా సెట్. ఇది పద్నాలుగు వందలు అండి. తక్కువ రేటుకి, ఇంకా హోల్సేల్గా అయితే ఇంకా తక్కువ రేటుకి ఇస్తారు. వెళ్ళేటప్పుడు వీలైతే నాకు అంటే ఇప్పుడు వరకు చూసిన షాపుల్లో రీజనబుల్ రేట్స్ అనుకుంటున్నాను, తక్కువ రేటుకే ఉన్నాయి. అంటే మిగతా షాపులకి ఇక్కడ రేట్లు కూడా చూడొచ్చు, ఈయన తక్కువ రేటుకి ఇస్తున్నారు.
నక్షి వడ్డానం అండి.
నెక్స్ట్ వడ్డానం అండి. ఇది ఏజ్ ఎప్పుడు ఎవరి వరకు పెట్టుకోవచ్చు? ఏ ఏజ్ వరకు?
మ్యారేజ్ వాళ్ళు ఎక్కువ మ్యారేజీకి తీసుకుంటారు, ఎక్కువ మ్యారేజ్కి ఫంక్షన్లకి తీసుకుంటారు.
పెళ్ళిళ్ళకి. ఓకే,
ఎనిమిది వందలు పడుద్ది, హోల్సేల్గా ఎనిమిది వందలు పడుద్ది.
ఎనిమిది వందలు అండి, చాలా తక్కువ. చూసారు కదా, అంటే మనం చాలా షాపుల్లో నెక్స్ట్కి సంబంధించిన వడ్డానాలు చూపించాను. ఇది ఎనిమిది వందలు అంటండి, చాలా తక్కువ రేటుగా ఉన్నాయి. మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఇది ఎనిమిది వందలు అంటండి ఈ వడ్డానం వచ్చి.
సీజెడ్ అండి
సీజెడ్ అండి. ఓకే, ఇది ఎంత పడుతుంది సార్? ఇది ఇది పద్నాలుగు వందలు అంటండి.
పద్నాలుగు వందలు పడుతుందండి. బల్బ్ మీద తీసుకుంటే తగ్గించిస్తా, ఎక్కువ తీసుకుంటే తగ్గించిస్తానండి.
ఇంకా ఎక్కువ తీసుకుంటే హోల్సేల్గా తక్కువ రేటుకి ఇస్తారంట. ఇది పద్నాలుగు వందలు అంటండి. ఒకసారి చూడండి. ఓకే సార్, మీ దగ్గర ఎక్కువ వడ్డానాలు ఉన్నట్టున్నాయి నాకు తెలిసింది.
చాలా ఉన్నాయండి మా దగ్గర వడ్డానం చూడండి,
అసలు ఇక్కడ వడ్డానాలు ఉన్నాయి చూడండి. అంటే అసలు ఈ రౌండ్ షేప్లో మొత్తం అన్ని వడ్డానాలే.
చివరి నుంచి అరవై ఉంటాయి.
ఇంచుమించు మ్యాక్సిమం ఇవి పద్నాలుగు వందల ఆ రేంజ్కి వచ్చేస్తాయి సార్. మ్యాక్సిమం ఇక్కడ ఆల్మోస్ట్ పద్నాలుగు వందల ఆ రేంజ్కి అయితే మంచి మంచి ఐటమ్స్ అయితే వచ్చేస్తున్నాయండి.
అదే అండి వైట్లో అదే
వీలైతే వెళ్ళేటప్పుడు మనం పట్టుకెళ్ళొచ్చు.
పెద్ద హారం.
సార్ అది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి ఎనిమిది వందలు పడుతుందండి, White gold.
ఏమంటారు ఏమంటారు సార్ దాన్ని? White gold. Okay okay, stones మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఎనిమిది వందలు అండి ఆ సెట్ వచ్చి.
ఇదిగోండి మ్యాట్ సెట్లు ఇవి.
మ్యాట్ సెట్ అండి. ఓకే ఓకే,
ఇదిగోండి ఇవన్నీ మ్యాట్ సెట్లే.
ఈ మ్యాట్ సెట్ కాస్ట్ ఎంత పడుతుందండి?
ఈ మ్యాట్ సెట్ వచ్చేసి రెండు వేలు పడుతుంది మీకు.
రెండు వేలు పడుతుందండి. ఓకే ఓకే, ఇది వచ్చి రెండు వేలు అంటండి.
ఇదిగోండి ఇది ఉంది మ్యాట్ సెట్టే.
ఇది కూడా మ్యాట్ సెట్ అండి. ఓకే,
పద్దెనిమిది వందలు పడుద్ది,
ఇది పద్దెనిమిది వందలు పడుతుందండి ఈ మ్యాట్ సెట్ వచ్చి.
రెండు వేల ఐదు వందలు పడుద్ది.
రెండు వేల ఐదు వందలు అండి. అంటే దీంట్లో ఉండే స్టోన్స్ వల్ల అంటారా?
స్టోన్ ఎంత పెరిగితే అంత కాస్ట్ పెరుగుద్ది.
ఓకే ఓకే. ఇది రెండు వేల ఐదు వందలు అండి.
ఇదిగోండి, ఇది హెవీ హారం బాగా. ఇది వచ్చేసి మీకు మూడు వేలు పడుతుందండి.
ఇది మూడు వేలు పడుతుందండి. చూసారు కదా, ఇది హెవీ హారం అండి, చాలా గ్రాండ్గా ఉంది, చాలా ఎక్కువ వర్క్ ఉంది.
బుట్టబోసలు, బుట్టబోసలు
ఇది మూడు వేలు అంట. భలే ఉందండి ఇది అయితే.
ఇదిగోండి, బుట్టబోసలది గోల్డ్. ఇది
ఇది ఎంత పడుతుంది సార్?
రెండు వేల ఎనిమిది వందలు పడుద్ది.
రెండు వేల ఎనిమిది వందలు అండి ఇవి. ఈ నెక్లెస్ ఎంత పడుతుంది మనకి?
ఇక ఇది వచ్చేసి మీకు పద్దెనిమిది వందలు పడుద్ది. ఇది సెంటర్ పీస్ కావాలంటే మీకు ఎనిమిది వందలు పడుద్ది.
ఇది ఓన్లీ త్రీ సెట్స్ కలిపి పద్దెనిమిది వందలు ఈ నెక్లెస్ వచ్చి, అది హారం వచ్చి. ఒకసారి మొత్తం అంతా స్టోన్ వర్కే.
మొత్తం స్టోనే. అట్లా
ఈ బొట్లో ఒకటి ఈచ్ వన్ ఎంత పడుతుందో?
అరవై కాడ నుంచి నూట యాభై లోపు పడతాయండి.
ఇంచుమించు స్టార్టింగ్ అరవై రూపాయల కాడి నుంచి నూట యాభై రూపాయల వరకు ఉంటాయన్నమాట.
నలభై రూపాయలు కూడా పడతాయి.
నలభై రూపాయలు కూడా ఉన్నాయండి.
ఇవన్నీ అయ్యానండి కాసుల పేర్లు మొత్తం.
కాసుల పేరండి.
ఇది
ఇందులో లాంగ్ కాసుల పేరు ఉందండి ఉందండి
ఇది లాంగ్ రెండు షార్ట్ రెండు వస్తాయి.
రెండు వస్తాయి, పెంచుకోవచ్చు అంటారు దీన్ని.
కావాలంటే పెంచుకోవచ్చు, ఇంకా కావాలంటే పెంచుకోవచ్చు.
ఇది ఎంత పడుతుంది కాసుల పేరు వచ్చి?
ఇలా వచ్చేసి మీకు రెండు వేల ఐదు వందలు పడుద్ది.
ఈ మొత్తం ఈ రెండు కలిపి రెండు వేల ఐదు వందలు.
ఇదిగోండి, ఇలా అంటే రెండు వేల రెండు వందలు పడుతుంది,
ఇది రెండు వేల ఇది రెండు వేల రెండు వందలు అంటండి.
రెండు వందలు పడుద్ది. రాళ్ళు పెరిగితే కాస్ట్ పెరుగుద్దండి.
ఓకే ఓకే. ఇంచుమించు రాళ్ళు పెరిగితే కాస్ట్ కూడా పెరుగుతుంది అన్నమాట.
ఈ సెట్లు కూడా అలాగే వస్తాయి, రెండు వేలు లోపు వస్తాయి మొత్తం. ఇదిగోండి, ఈ పూసలే అనుకోండి, వన్ ఫిఫ్టీ లాంగ్ ఉండే, మామూలు షార్ట్ ఉండే హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఎంత లాంగ్ అయితే ఎంత, షార్ట్ అయితే హండ్రెడ్.
వన్ ఫిఫ్టీ హండ్రెడ్.
ఈ పూసల దండలు ఉన్నాయి కదండి, లాంగ్ అయితే వన్ ఫిఫ్టీ, షార్ట్ అయితే కనుక హండ్రెడ్ రూపీస్ అంటండి. తాడు అంటారు.
ఇది తాడు, ఈ కొబ్బరి తాడు లావుది, లావుది వచ్చేసి మూడు వందలు పడుతుందండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇందులో సన్నం వచ్చేసి నూట యాభై రూపాయలు పడుతుంది.
ఇది మూడు వందలు అంటండి.
ఈ పెయిన్ లాంగ్ అండి, లాంగ్ వచ్చేసి రెండు వందల యాభై, రెండు వందలు అలా పడతాయి.
అసలు మనం చాలా తక్కువ రేటుకి వస్తున్నాయండి.
ఇవన్నీ నల్లబూసలు.
అసలు ఒక డిజైన్ కాదు ఇంకో డిజైన్ కాదు, అసలు సంబంధం లేకుండా ఉన్నాయి.
ఇదిగోండి చంద చందనారాలు. చందనాల్లో చాలా మోడల్స్ ఉన్నాయి మీకు. సైడ్ బీట్లు ఉన్నాయి, స్టఫ్లు ఉన్నాయి, మామూలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇది ఎంత పడుతుంది సార్ ఇది మినిమం?
అది మినిమం వచ్చి రెండు వందలు పడుతుంది.
ఇది రెండు వందలు అంటండి. చాలా బాగుంది.
ఎక్కువ కావాలంటే తగ్గించి ఇస్తాను అప్పుడు.
ఎక్కువ తీసుకుంటే తక్కువ రేటుకి ఇస్తామంటున్నారు సార్. ఇప్పుడు నల్ల బొసలు అంటే అందరికీ ఇష్టం కదా.
ఇదిగోండి, ఇదిగో నల్లబూసలు అంటే ఐదు లైన్లు. ఇది
ఇది ఐదు లేయర్స్ ఉంటాయి. ఓకే,
ఐదు లైన్లు వచ్చేసి మీకు నాలుగు వందల రూపాయలు పడుతుంది.
నాలుగు వందల రూపాయలు.
Heavy locket.
Okay okay.
ఇదిగోండి ఇలా వచ్చేసి two pattern two two double line వస్తుంది. లక్ష్మీ లాకెట్ రెండు వందలు పడుద్ది.
ఇది రెండు వందలండి. ఓకే.
మామూలుగా హోల్సేల్ ఇదిగోండి ఇలా ఉన్నాయి అనుకోండి నూట ముప్పై రూపాయలు పడతాయి.
ఇది నూట ముప్పై రూపాయలండి. ఓకే.
అలా ఒక్కొక్కటి ఒక రేటు ఒక రేంజ్లో వస్తూ ఉంటుంది. షార్ట్లు ఉన్నాయి.
షార్ట్ వచ్చి ఎంత పడుతుందండి మనకి? ఇది ఒకటి చూపించండి.
షార్ట్ ఉంటే హండ్రెడ్ రూపీస్ నైంటీ రూపీస్ అలా పడతాయి.
ఇది హండ్రెడ్ రూపీస్.
అదే డబల్ లైన్ వస్తుంది ఇందులో. డబల్ లైన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా పడుద్ది. డబల్ లైన్ ఎక్కడ కనపడుతుంది. ఇంకో డబల్ లైన్ వచ్చి ఇలా వస్తుంది మీకు వన్ ఫిఫ్టీ పడుద్ది.
ఇది ఎంత? ఇది వన్ ఫిఫ్టీ అండి. ఓకే ఓకే.
ఇదిగోండి ఇలా వైట్ వస్తే వైట్ గోల్డ్ వస్తే మాత్రం కాస్ట్ కొంచెం పెరుగుద్ది, రెండు వందల యాభై వస్తుంది ఇది.
సార్ ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు సార్ మీరు? మీరు తయారు చేస్తారా?
ఇవన్నీ మన మ్యానుఫ్యాక్చరింగ్ అండి, ఓన్ ఫ్యాన్.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్,
అదే బయట నుంచి తెచ్చుకుంటే ఈ రేట్లకి ఇవ్వలేము మేము. బయట నుంచి తెచ్చుకుంటే ఈ రేట్లకి ఇవ్వలేము.
ఓన్గా తయారు చేసుకుంటూ ఉంటారు.
ఓన్గా తయారు చేసుకున్నాం ఇవన్నీ, ఓన్గానే తయారు చేస్తాం మొత్తం. స్పిన్నర్స్ ఇదిగోండి chains hundred one fifty two fifty అలా ఉంటాయండి.
మినిమం హండ్రెడ్ నుంచి ఉంటాయన్నమాట.
హండ్రెడ్ కాడ నుంచి ఉంటాయి. షార్ట్ చైన్లు వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి.
ఫిఫ్టీ రూపీస్ కాడి నుంచి ఉంటాయి చిన్నవి అయితే అండి. ఓకే ఓకే
పూసల దండలు పూసలు మొత్తం ఇలా అనుకోండి ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు అలా పడతాయి.
ఓకే ఓకే.
ఒకటి ఒక రేటు. ఇదిగో స్పిన్నర్స్ వచ్చేసి పది రూపాయలు,
అది పది రూపాయలండి.
పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, అంటే సైజుని బట్టి కాస్ట్.
Okay okay.
బుట్టలో ఇవన్నీ మీకు చెప్పవసరం, చాలా ఉన్నాయి అసలు చెప్పలేము మేము, అన్ని బుట్టలు ఉంటాయి.
ఇవన్నీ ఇయర్ రింగ్స్ అండి.
ఇయర్ రింగ్స్ చాలా ఉంటాయి.
ఈ మినిమం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి రేట్ వచ్చి?
మినిమం మీకు నూట యాభై కాడ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది నూట యాభై నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
నూట యాభై కాడ నుంచి ఆరు యాభై అలా ఉంటాయి. ఉంగరాలు, మీకు ఉంగరాలు అన్ని మోడల్స్ ఉంటాయి మా దగ్గర. లేని లేదు అన్నది ఉండదు, మొత్తం ఉంటాయి ఉంగరాలు.
ఈ జెంట్స్ లేడీస్ రెండు ఉంటాయండి.
ఉంగరాల్లో ప్రతి మోడల్ ఉంటుంది మా దగ్గర.
ఇది రింగ్ ఎంత పడుతున్నాయి సార్ ఇవి?
ఈ రింగ్ మీకు sixty rupees, eighty rupees, hundred rupees అలా పడతాయి.
ఈ ఓకే ఓకే.
అన్నీ అన్ని మోడల్సే. ఇంకా ఉన్నాయి లోపల చాలా ఉన్నాయి. ఈ బాక్సులు అన్నీ అయ్యే.
ఇంకా లోపల ఉన్నాయా?
చూపెట్టాలంటే చాలా టైం పడుతుంది మీకు, కానీ రోజైనా సాలదు మీకు.
ఓకే, రోజు రోజైనా సరిపోదన్నమాట. ఓకే ఓకే. ఇయర్ రింగ్స్ అండి.
ఇయర్ రింగ్స్ మొత్తం ఇయర్ రింగ్సే. ఇలా కనీసం అంటే ఇరవై బాక్సులు ఉంటాయి మీకు. ఆ మోడల్ చూసుకుంటూ చూసుకుంటూ ఉండాల్సిందే.
ఓకే ఓకే. ఇవన్నీ బ్యాంగిల్సే అండి.
ఆ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం బ్యాంగిల్సే.
బ్యాంగిల్ సెట్ వచ్చి ఎంత స్టార్టింగ్ నుంచి ఉంటుందండి?
స్టార్టింగ్ కాడ నుంచి మీకు యాభై ఐదు రూపాయల కాడ నుంచి ఉంటుంది.
యాభై ఐదు రూపాయల నుంచి ఉంటుందండి.
యాభై ఐదు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉంటాయి.
ఓకే ఓకే.
సీజెడ్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ కాడ నుంచి సెవెన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి.
సీజెడ్ వచ్చి
సీజెడ్ ఇవన్నీ సీజెడ్ కింద
ఓకే సార్. ఇప్పుడు నేను పట్టుకున్న బ్యాంగిల్స్ వచ్చి ఎంత పడుతుందో?
వన్ ఫిఫ్టీ పడతాయండి.
ఈ వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. యాక్చువల్గా అంటే ఇప్పుడు వరకు మనం చాలా షాప్స్ అయితే చూడడం జరిగింది, కానీ ఇప్పుడు చూసిన షాపుల్లో కల్లా రీజనబుల్ కాస్ట్ అనమాట. అంటే ఇప్పుడు వరకు మనకి చాలా రేట్లు అయితే చెప్పడం జరిగింది, మీరు కంపేర్ చేసుకోవచ్చు మిగతా షాపులకి ఈ షాపులకి రేట్లు ఎలా ఉన్నాయి. ఎప్పుడైనా మీరు చిలకలపూడి అనే గ్రామం వస్తే తప్పకుండా ఏం కాదు సరదాగా ఈ ప్లేస్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న షాపుల్లో రీజనబుల్ రేట్స్కి వస్తున్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ మేము మ్యాక్సిమం అన్ని చూపించడం జరిగింది. వడ్డానం వచ్చి ఇంచుమించు ఎనిమిది వందల కాడి నుంచి పద్నాలుగు వందల వరకు ఉన్నాయండి. ఇంచుమించు చాలా ఎనిమిది వందలకే మంచి మంచి మోడల్స్ వస్తున్నాయి. అలాగే హారాల సెట్లు వచ్చి పద్నాలుగు వందలకే మంచి సెట్ వస్తుంది. అలాగే బ్యాంగిల్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, అలాగే నల్లబుసలు అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, చైన్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అలాగే ఉన్నాయి. చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్కే వస్తున్నాయని చూపించడానికి అవకాశం ఉంటే ఎప్పుడైనా ఈ షాప్కి రండి, ఒకసారి వచ్చి మీరు నచ్చితే తీసుకోవచ్చు.